Hello friends, welcome to our channel All in One Telugu to English. ఈరోజు నేను ఈ వీడియోలో ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసిన విధంగా కాకుండా కొంచెం ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. కాబట్టి ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాము. లైట్ ఆఫ్ చేయి, లైట్ ఆఫ్ చేయి. ఆఫ్ చేయడము టర్న్ ఆఫ్ లేదా switch off. Switch off the light. Light అంటే దీపము, వెలుతురు, కాంతి, ఈ విధంగా ఉంటాయి అర్థాలు. కాబట్టి స్విచ్ ఆఫ్ అంటే ఆఫ్ చేయి లేదా ఆపు. దేనిని? The light. Light లేదా దీపాన్ని ఆఫ్ చేయు. ఇందులో వర్బ్ ఏముంది? స్విచ్. స్విచ్ అంటే మార్చు. గూగుల్ అకౌంట్స్లో లాగిన్ అయినప్పుడు స్విచ్ your account అని వస్తూ ఉంటుంది. అలాంటి సందర్భంలో స్విచ్ని ఉపయోగిస్తాము. ఇక్కడ ఆన్ లేదా ఆఫ్ చేయి అని ఉపయోగిస్తాం కాబట్టి ఇక్కడ కూడా స్విచ్ ఆఫ్ లేదా స్విచ్ ఆన్ అని ఉపయోగిస్తాము. V one switch, V two switched, V three switched, V four switching, V five switches. ఈ విధంగా ఇవ్వడం వలన మీకు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఈజీ అవుతుంది మరియు నోట్స్ రాసుకోవడానికి కూడా ఇంకా ఈజీ అవుతుందని ఇస్తున్నాను. కాబట్టి ఇలా ఇవ్వడం మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఫ్యాన్ ఆన్ చేయి. ఫ్యాన్ ఆన్ చేయి అని ఎప్పుడు చెప్తాము? ఉక్కపోతగా ఉన్నప్పుడు, ఎండలో నుండి ఇంట్లోకి వచ్చినప్పుడు ఫ్యాన్ ఆన్ చేయి, ఏసీ ఆన్ చేయి అని చెప్తూ ఉంటాం కదా. దీనినే ఇంగ్లీష్లో switch on the fan. Switch on the fan. Switch on అంటే ఆన్ చేయి, ఆన్ చేయడము. దేనిని? The fan. ఇందులో వర్బ్ ఏముంది? Same switch. Switch already చెప్పుకున్నాం కదా, కాబట్టి నెక్స్ట్. నన్ను చూడు. నన్ను చూడు ఎప్పుడు చెప్తాము? నన్ను చూసి మాట్లాడు. ఎవరైనా మన మాట వినకపోతే నన్ను చూసి మాట్లాడు, నన్ను చూసి చెప్పు అని అంటూ ఉంటారు కదా. అలాంటి సందర్భాలలో దీనిని ఇంగ్లీష్లో look at me. Look at me. Look అంటే చూడడము. ఎక్కడ చూడాలి? ఎట్ మీ అంటే నన్ను చూడు అని అర్థము. ఇందులో వర్బ్ ఏముంది? లుక్. లుక్ అంటే చూడడము. V one look, V two looked, V three looked, V four looking, V five looks. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఛానల్లో చెప్పని విధంగా ఇక్కడ నేను ఒకేసారి ఎన్ని నేర్పిస్తున్నాను?
Teluguలో చదవడం రాకపోతే ఇంగ్లీష్లో ఇచ్చాను, ఇంగ్లీష్లో చదవడం రాకపోతే Teluguలో ఇచ్చాను, మరియు వాటి యొక్క అర్థాలు కూడా ఇస్తున్నాను, మరియు వర్బ్ ఫామ్స్ కూడా ఇస్తున్నాను. మీరు ఒకేసారి Telugu వాక్యము, ఇంగ్లీష్ వాక్యము, అందులో ఉన్న పదాల యొక్క అర్థాలు, వర్బ్ ఫామ్స్ అంటే వన్ టూ త్రీ ఫోర్ నేర్చుకుంటున్నారు. ఇలా కొన్ని రోజులు నేర్చుకుంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇంగ్లీష్ అనేది వస్తూ ఉంటుంది. సెపరేట్గా వర్బ్ ఫామ్ ఒకసారి, పదాలు ఒకసారి ఇలా నేర్చుకున్నాను అనుకోండి, అన్నీ డివైడ్ చేయడం వల్ల ఇంగ్లీష్ రాదు, అర్థం కాదు, గుర్తుండదు, మాట్లాడేటప్పుడు గుర్తుకు రాదు. ఈ విధంగా నేర్చుకోవడమే కరెక్ట్ అని నేను అంటున్నాను. మీకు ఎలా అర్థమవుతుంది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్, నా మాట వినండి. నా మాట వినండి. వినడం అంటే లిసన్. ఇది ఎప్పుడు ఉపయోగిస్తాము? ఎవరైనా మీ మాట వినకపోతే, మీరు చెప్పేది వినకపోతే, ఎన్నిసార్లు చెప్పినా అలాగే చేస్తావు, నా మాట వినవా అని అంటూ ఉంటారు కదా. అలాంటి సందర్భాలలో దీనిని ఇంగ్లీష్లో లిసన్ టు మీ, నా మాట విను. లిసన్ అంటే వినండి, టు మీ నా మాట. Teluguలో నా మాట వినండి అని చెప్పాలంటే ఇంగ్లీష్లో లిసన్ టు మీ అని చెప్పాలి. ఇందులో వర్బ్ ఏముంది? లిసన్. లిసన్ వినడము. V one listen, V two listened, V three listened, V four listening, V five listens. ఇక్కడ లిస్టెన్ అనలేదు, టీ సైలెంట్ లెటర్ కాబట్టి లిసన్ అనే చెప్పాలి. నెక్స్ట్, లోపలికి రా. లోపలికి రా ఎప్పుడు అంటాము? ఎవరైనా బయట ఉన్నప్పుడు లోపలికి రా, లోపలికి రండి అని చెప్తాం కదా. దీనిని ఇంగ్లీష్లో కమ్ ఇన్సైడ్. కమ్ అంటే రా, ఇన్సైడ్ అంటే లోపల. కాబట్టి ఇందులో వర్బ్ ఏముంది? కమ్. కమ్ అంటే రావడం, రా, రండి అని అర్థాలు వస్తాయి. V one come, V two came, V three come, V four coming, V five comes. Next, బయటకు వెళ్ళు. వెళ్ళు అంటే గో. ఇది ఎప్పుడు వాడతాము? ఎవరినైనా ఇంట్లో నుండి కానీ ఏదైనా రూమ్లో నుండి కానీ ఇక వెళ్ళు, బయటికి వెళ్ళు అని చెప్తూ ఉంటాం కదా. అప్పుడు గో అవుట్ సైడ్. గో అంటే వెళ్ళు, అవుట్ సైడ్ అంటే బయటకు. గో అంటే వెళ్ళు, అవుట్ సైడ్ అంటే బయటకు. ఇందులో వర్బ్ ఏముంది? గో. గో అంటే వెళ్ళడం. V one go, V two went, V three gone, V four going, V five goes. ఈ గో అనే వర్బ్ని ప్రీవియస్ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ఆ వీడియో చూడండి, మరొకసారి మీకు రిపీట్ అవుద్ది అండ్ పూర్తిగా తెలుసుకుంటారు. నెక్స్ట్, పరుగెత్తకు. పరిగెత్తు అంటే రన్, పరిగెత్తకు అంటే ఇక్కడ వద్దు అని అర్థం. వద్దు అంటే don't. Don't run. Don't run అంటే పరిగెత్తకు, పరుగు పెట్టకు, పరుగు పెట్టవద్దు, ఇలా ఏ విధంగా అయినా చెప్పుకోవచ్చు. ఇందులో వర్బ్ ఏముంది? రన్. రన్ అంటే పరిగెత్తడం. V one run, V two ran, V three run, V four running, V five runs. Next, నెమ్మదిగా నడువు. నడువు అంటే నడవడం, వాక్. నెమ్మదిగా అంటే స్లోలీ. Walk slowly. Walk అంటే నడువు, స్లోలీ అంటే నెమ్మదిగా, నెమ్మదిగా నడువు. ఎవరైనా ఫాస్ట్గా తొందరగా నడుస్తున్నప్పుడు వారితో నెమ్మదిగా నడువు అని చెప్తూ ఉంటాము. ఇందులో వర్బ్ ఏముంది? వాక్. వాక్ నడక. V one walk, V two walked, V three walked, V four walking, V five walks. Next, ఎత్తుకు దూకు. ఎత్తు అంటే హై, దూకు అంటే jump. Jump high, jump high, ఎత్తుకు దూకు. High jump. Jump అంటే దూకు, హై అంటే ఎత్తు, ఎత్తుకు. ఇందులో వర్బ్ ఏముంది? జంప్. జంప్ అంటే దూకడం. V one jump, V two jumped, V three jumped, V four jumping, V five jumps. చప్పట్లు కొట్టండి. ఎవరైనా స్టేజ్ మీద మంచి పర్ఫార్మెన్స్ చేసినప్పుడు, ఎవరైనా ఏదైనా సాధించినప్పుడు వాళ్ళని అభినందించడానికి చప్పట్లు కొట్టండి, క్లాప్స్ కొట్టండి అని అంటూ ఉంటారు కదా. దీనిని ఇంగ్లీష్లో clap your hands. Clap your hands. ఇందులో వర్బ్ ఏముంది? క్లాప్, చప్పట్లు కొట్టడం, చప్పట్లు. V one clap, V two clapped, V three clapped, V four clapping, V five claps. మీ చేయి పైకెత్తండి. మీ చేయి పైకెత్తండి. పైకి అంటే రేజ్ your hand. Raise పైకెత్తడం, పైకెత్తు. Your hand అంటే మీ చేయి. రేజ్ పైకెత్తండి, పైకెత్తడం అని అర్థం వస్తుంది. Your hand అంటే మీ చేయిని పైకెత్తండి. ఇది ఎప్పుడు వాడతాము? ఏదైనా క్లాస్లో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నాయా, రేజ్ your hand అంటే ఎవరికైనా డౌట్ ఉంటే చేయి పైకెత్తండి అని అర్థం వస్తుంది. ఇందులో వర్బ్ ఏముంది? రేజ్. రేజ్ అంటే ఎత్తడము, పైకెత్తు, ఎత్తడము. V one raise, V two raised, V three raised, V four raising, V five raises. Next, నీ ముఖం కడుక్కో. కడగడము వాష్. ఏంటిది? నీ ముఖం. Wash your face. Wash your face. Wash అంటే కడుక్కో, కడుగు. దేనిని? Your face, నీ ముఖం. ఇందులో వర్బ్ ఏముంది? వాష్. వాష్ అంటే కడుక్కోవడము, కడగడము, కడుగు అని ఈ విధంగా అర్థాలు ఉంటాయి. V one wash, V two washed, V three washed, V four washing, V five washes. Next, మీ జుట్టు దువ్వుకోండి. మీ జుట్టు దువ్వుకోండి. దువ్వుకోవడం comb. Comb your hair. Comb your hair. Comb అంటే దువ్వుకోండి, దువ్వు, దువ్వడము, కోమ్. దీనిని మీ జుట్టు, your hair, మీ జుట్టు, your hair, మీ జుట్టు దువ్వుకోండి. ఇందులో వర్బ్ ఏముంది? కోమ్. కోమ్ అంటే దువ్వడము. V one comb, V two combed, V three combed, V four combing, V five combs. Next, మీ షూ కట్టుకోండి. మీ షూ అంటే your shoe, కట్టుకోవడము. టై, టై అంటే కట్టడము. Tie your shoe, tie your shoe. Tie అంటే కట్టుకోండి అని అర్థము. Your shoe, me shoe, మీ బూట్లు. ఇందులో వర్బ్ ఏముంది? టై. టై అంటే కట్టడము. V one tie, V two tied, V three tied, V four tying, V five ties. నెమ్మదిగా తిను. నెమ్మదిగా తిను. ఇక్కడ తిను అంటే ఈట్. నేను ఈ తిను అని ఒక పదాన్ని ఉపయోగించుకొని వందకు పైగా వాక్యాలు ఫోర్ పార్ట్లలో చెప్పాను. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చూడండి, లేదా ప్లేలిస్ట్లో ఉంటుంది. తిను అంటే ఈట్, నెమ్మదిగా అంటే స్లోగా. Eat slowly, eat slowly. Eat అంటే తిను, స్లోలీ అంటే నెమ్మదిగా. వర్బ్ ఏముంది? ఈట్. అండ్ ఈ ఈట్ అనే వర్బ్ని కూడా నేను వేరే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, అది కూడా చూసి నేర్చుకోండి. ఈట్ అంటే తినడము. V one eat, V two ate, V three eaten, V four eating, V five eats. Next, సరిగ్గా నములు అంటే బాగా నములు, మంచిగా నములు, సరిగ్గా నములు అని అంటారు కదా. దీనిని ఇంగ్లీష్లో chew properly. Chew properly. Properly అంటే సరిగ్గా, చూ అంటే నమలడం, నమలు అని. ఇందులో వర్బ్ ఏముంది? చూ, నమలడము. చూ అంటే V one, V one chew, V two chewed, V three chewed, V four chewing, V four chews.
నెక్స్ట్, దాన్ని పారేయకండి. దాన్ని పారేయకండి. ఎవరైనా పిల్లలు ఏదైనా పడేసినప్పుడు దాన్ని పారేయకండి అని చెప్పాలి. అంటే don't throw it. Throw it అంటే పారేయండి. ఇక్కడ కండి అన్నాం అంటే వద్దు అని. వద్దు అన్నప్పుడు డోంట్ వస్తుంది. Don't throw it. Don't throw అంటే పారేయకండి. ఇట్ అంటే దాన్ని, దాన్ని పారేయకండి. ఇందులో వర్బ్ ఏముంది? త్రో. త్రో అంటే విసిరేయడము, పారేయడము అని అర్థం వస్తుంది. V one throw, V two threw, V three thrown, V four throwing, V five throws. Next, దాన్ని దూరంగా పారేయకండి. దూరంగా పారేయకండి. దాన్ని పారేయకండి అంటే don't throw it అన్నాము. దూరంగా అంటే అవే, అవే అంటే దూరంగా, ఇట్ అంటే దాన్ని, don't throw అంటే పారేయకండి. త్రో it away అంటే దాన్ని దూరంగా పారేయండి అని అర్థం వస్తుంది. డోంట్ వాడినాం కాబట్టి వద్దు అని. ఇందులో వర్బ్ ఏముంది? సేమ్ త్రో. ఆల్రెడీ డిస్కస్ చేసాం కాబట్టి నెక్స్ట్, మీ గదిని శుభ్రం చేయండి. గది లేదా రూమ్ అనేది శుభ్రంగా లేనప్పుడు మీ గదిని శుభ్రం చేయండి లేదా మీ గదిని క్లీన్ చేయండి అని అంటూ ఉంటాం కదా ఇంగ్లీష్లో. Clean your room. Clean శుభ్రం చేయాలి. క్లీన్ శుభ్రం చేయండి. ఏం శుభ్రం చేయాలి? Your room, నీ గది లేదా మీ గది శుభ్రం చేయండి. ఇక్కడ వర్బ్ ఏముంది? క్లీన్. క్లీన్ అంటే శుభ్రం చేయడం, శుభ్రము. V one clean, V two cleaned, V three cleaned, V four cleaning, V five cleans. ఈ క్లీన్ అనే వర్బ్ని కూడా వేరే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, అది కూడా చూసి నేర్చుకోండి. శబ్దం చేయవద్దు. వద్దు అంటే డోంట్ వస్తుంది. ఏం చేయవద్దు? శబ్దం చేయవద్దు. ఎవరైనా బాగా శబ్దం పెట్టినప్పుడు, సౌండ్ ఎక్కువ పెట్టినప్పుడు, ఫోన్లో కానీ టీవీలో కానీ బయట డీజే పెట్టినప్పుడు కానీ శబ్దం చేయకండి, ఎక్కువగా శబ్దం చేయవద్దు అని చెప్పాలంటే don't make noise. Don't make noise. శబ్దం చేయు అంటే మేక్ నాయిస్. Don't make అంటే శబ్దం చేయవద్దు. నాయిస్ అంటే శబ్దము. ఇందులో వర్బ్ ఏముంది? మేక్. మేక్ అంటే చేయడము. V one make, V two made, V three made, V four making, V five makes. నీ బ్యాగు తీసుకోనిరా. నీ బ్యాగు తీసుకోరా అంటే ఎవరైనా వాళ్ళ బ్యాగును మర్చిపోయినప్పుడు కానీ లేదా ఇంకా తీసుకురాకపోతే నీ బ్యాగు తీసుకునిరా అని చెప్పాలి. Bring your bag. తీసుకురావడము బ్రింగ్. ఏం తీసుకురావాలి? నీ బ్యాగు, నీ సంచి, your bag. ఇందులో వర్బ్ ఏముంది? బ్రింగ్. బ్రింగ్ అంటే తీసుకురావడము. V one bring, V two brought, V three brought, V four V five brings.
ఇప్పుడే చేయి, ఇప్పుడే చేయి. ఎవరైనా ఏదైనా పనిని లేటుగా పోస్ట్పోన్ చేయడము, నెగ్లెక్ట్ చేయడం చేస్తూ ఉంటారు కదా, అంటే మర్చిపోవడము లేదా లేజీగా ఉండడము, పని చేయకుండా ఉండడము ఉంటారు కదా. ఇలాంటి సందర్భాలలో do it now, do it now. Do అంటే చేయి, ఎప్పుడు? ఇప్పుడే చేయి. నౌ అంటే ఇప్పుడు, దాన్ని ఇప్పుడే చేయి. Do it now. ఇందులో వర్బ్ ఏముంది? Do. Do అంటే చేయడము. V one do, V two did, V three done, V four doing, V five does. ఈ డూ యొక్క వర్బుని కూడా వేరే వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు. ఎవరైనా అవతలి వారి పేరు చెప్పనప్పుడు లేదా మీకు వాళ్ళ పేరు తెలియనప్పుడు వాళ్ళ పేరు తెలుసుకోవడానికి నీ పేరు చెప్పు. Tell me your name, tell me your name అని చెప్పాలి. టెల్ అంటే చెప్పు. ఏం చెప్పాలి? నీ నేము, your name చెప్పండి. ఇందులో వర్బ్ ఏముంది? టెల్. టెల్ అంటే చెప్పడము. V one tell, V two told, V three told, V four telling, V five tells. మనం ఈ వీడియోలో టెల్ అనే వర్బుని తెలుసుకుందాం. ఈ వీడియోలో టెల్ అనే వర్బుని పూర్తిగా తెలుసుకుందాం. Next base form V one tell. Tell అంటే చెప్పు, టెల్ చెప్పు. వి టూ టోల్డ్ చెప్పాడు, టోల్డ్ అంటే చెప్పాడు. వి త్రీ టోల్డ్ చెప్పినది, టోల్డ్ చెప్పినది. ఇది మీరు వాక్యాలు చూస్తే ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ వాక్యాలు చెప్తాను చూడండి. V four present participle telling. Telling అంటే చెప్తూ. V four tell plus I N G. Third person singular V five tells. Tells అంటే చెప్తాడు, టెల్స్ చెప్తాడు. స్ట్రక్చర్ తెలుసుకుందాం. Subject plus V one. V one అంటే టెల్ యూజ్ చేయాలి. Subject plus V two. V two అంటే టోల్డ్ యూజ్ చేయాలి వాక్యాలు రాసేటప్పుడు. సబ్జెక్ట్ ప్లస్ హ్యాడ్ లేదా హ్యాస్ లేదా హ్యావ్ తర్వాత వి త్రీ ఉపయోగించాలి, అంటే టోల్డ్ ఉపయోగించాలి. వాక్యాలలో had told, has told, have told అని వస్తుంది. Next subject plus am is are plus V four. V four అంటే V one plus I N G. V one ఏంటిది? టెల్ ప్లస్ ఐఎన్జి, చెప్తూ. ఇందులో యామ్ టెల్లింగ్, is telling లేదా ఆర్ టెల్లింగ్ అని వస్తుంది. Subject plus V five. V five అంటే V one tell plus S లేదా ఈఎస్, టెల్స్. ఇప్పుడు ఉదాహరణ చూద్దాము. టెల్ అంటే V one, I tell a story కాబట్టి ఇక్కడ టెల్ ఉపయోగించాము. I tell a story, subject plus V one plus object. నేను ఒక కథ చెప్తాను, నేను ఒక కథ చెప్తాను. స్టోరీ అంటే కథ.
Told, she told, subject plus V two. She told me everything. Everything అంటే ప్రతిదీ, మొత్తము, అన్నీ, ఇలా అర్థాలు వస్తాయి. ఆమె నాకు అన్నీ చెప్పింది. ఆమె అంటే she, told అంటే చెప్పింది. ఎవరికి చెప్పింది? నాకు చెప్పింది కాబట్టి me. Told, they have told. చెప్పాను కదా have told, has told ఈ విధంగా వస్తుందని. కాబట్టి they have told the truth. వాళ్ళు నిజం చెప్పారని చెప్పారు. ఇక్కడ టోల్డ్ అంటే చెప్పారు. ఏమని చెప్పారు? నిజం చెప్పారని. నిజం అంటే ట్రూత్. టెల్లింగ్, టెల్లింగ్ అంటే he is telling. Subject plus is లేదా యామ్ లేదా are plus V four. V four అంటే tell plus I N G, V one plus I N G. Telling a lie. అతను ఒక అబద్ధం చెబుతున్నాడు అంటే ఇంకా జరుగుతుంది, చెబుతున్నాడు. హీ అంటే అతను, టెల్లింగ్ అంటే చెబుతున్నాడు. ఏం చెప్తున్నాడు? ఏ లై, ఒక అబద్ధం. Tells, she tells me the truth. ఆమె నాకు నిజం చెబుతుంది అంటే ఆమె నాకు నిజం చెప్తుంది అని అర్థము. చెప్తుంది, చెప్తాడు అని. ఇంకా ఈజీగా అర్థం అవడానికి ఇవన్నీ ఒకటే స్క్రీన్లో ఇస్తాను, ఇప్పుడు చూడండి. వి వన్ టెల్, టెల్ అంటే చెప్పు. I tell a story, నేను ఒక కథ చెప్తాను. వి టూ టోల్డ్, టోల్డ్ అంటే చెప్పాడు. She told me everything లేదా చెప్పింది, ఎందుకంటే ఇక్కడ షీ ఉపయోగించాం కాబట్టి చెప్పింది అని కూడా వస్తుంది. ఆమె నాకు అన్నీ చెప్పింది, ఆమె నాకు అన్నీ చెప్పింది. చెప్పాడు అంటే he told me everything, అతను నాకు అన్నీ చెప్పాడు, అంతే తేడా. వి త్రీ టోల్డ్, టోల్డ్ అంటే చెప్పినది. They have told the truth. ఇక్కడ వారు గురించి ఉపయోగించాం కాబట్టి దే వాడాము. ఇక్కడ చెప్పినది అంటే షీ చెప్పాలి. వాళ్ళు నిజం చెప్పారని చెప్పారు, వాళ్ళు నిజం చెప్పారని చెప్పారు, దే కాబట్టి చెప్పారు వచ్చింది. అదే షీ అయితే చెప్పినది వస్తుంది, హీ అయితే చెప్పాడు అని వస్తుంది. వి ఫోర్ టెల్లింగ్, చెప్తూ. He is telling a lie, అతను ఒక అబద్ధం చెబుతున్నాడు. చెబుతూ లేదా చెప్తూ, మనం ఏమంటాం? చెప్తున్నాడు అంటాం. వి ఫైవ్ టెల్స్, టెల్స్ అంటే చెప్తాడు, చెప్తాడు. ఇక్కడ మేల్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి చెప్తాడు అని వస్తుంది. అదే లేడీస్ అయితే చెప్తుంది, చెప్తాడు. సో నేను ఈ విధంగా చెప్పడం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.